భక్తులు మహాశివుడిని ఆరాధించటం మాత్రమే కాదు, ఆ భగవంతుడు చూపుతున్న మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ క్రమంలో పరమేశ్వరుడి నుంచి ఎన్నో జీవిత పాఠాలను నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. భగవంతుడిని ఆరాధించడం అంటే కేవలం వరాలు కోరుకోవడమేనా, నచ్చిన కోరికలు తీర్చాలని పూజలు చెయ్యడమేనా అంటే కాదంటారు పండితులు. ఆ దేవుడు సూచించిన మార్గంలో నడవాలని సూచిస్తున్నారు. పూజలు పునస్కారాల కన్నా ఇదే ఆయన్ను ఎక్కువగా సంతోషపెడుతుందని చెబుతున్నారు. అందుకే ఈ కార్తీక మాసం సందర్భంగా ఆ పరమేశ్వరుడు బోధించే జీవిత సూత్రాలను ఆచరించాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. మరి శివుడి నుంచి నేర్చుకోవాల్సిన ఆ పాఠాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుని జీవితంలో త్యజించడం ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. శివుడు త్యజింపు ఒక శక్తివంతమైన భావన. ఇది మన జీవితాలను మెరుగుపరచడానికి మనకు ఎంతగానో సహాయపడుతుంది. మనిషి దేన్నైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోవడానికి మనం బలంగా తయారవుతాం. అయితే త్యజించడం అంత సులభం కాదు. ఏదీ శాశ్వతం కాదు అనే జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యం. ఈ స్థితికి చేరుకున్న వారు ఎలాంటి భౌతిక సంపదలకు, భావోద్వేగాలకు ప్రభావితం కాకుండా ముందుకు సాగుతారు. మూడో కంటితో భస్మం చేసే కాలరుద్రుడైనప్పటికీ శివుడిని కరుణామయుడు అని కూడా అంటారు. కష్టాల్లో ఉన్న భక్తులను ఆదుకునేందుకు ఎంత దూరమైనా వెళ్తాడు కాబట్టే భోలాశంకరుడయ్యాడు. ఇదే తరహాలో బలహీనులను రక్షించడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని శివతత్వం బోధిస్తుంది. ఇతరుల పట్ల కరుణ చూపడం, క్షమించే గుణం అలవర్చుకోవడం అవసరమని నేర్పిస్తుంది. శివుడు తన భక్తులందరినీ ఒకే తీరుగా ప్రేమిస్తాడు. వర్గభేదం, లింగభేదాలేవి చూపకుండా వారిని అంగీకరిస్తాడు. తద్వారా మానవ జాతికి సమానత్వాన్ని బోధిస్తాడు. ఈ తరహాలోనే మనం కూడా ఇతరులను గౌరవంగా చూడటం, సమానంగా చూడడం, సహనంగా ఉండటం, అందరినీ ప్రేమించడం వంటివి శివుని నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు.
ప్రతికూల పరిస్థితులను కూడా సానుకూలంగా మార్చుకోగల సామర్థ్యం శివశక్తికి ఉంది. ఈ పరివర్తన మానవులకు అవసరం. అందుకే మార్పును అంగీకరించడానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఎల్లప్పుడూ అభివృద్ధి చెందటానికి ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి, మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నించండి. శివుడిని ఎప్పుడు చూసినా ధ్యానంలోనే కనిపిస్తాడు. మనం కూడా యోగా లేదా ధ్యానం వంటివి అభ్యసించాలి. తద్వారా శారీరక ఆరోగ్యమే కాదు, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం. అలాగే ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని పెంపొందించుకుంటాం. వీటి ద్వారా క్రమశిక్షణ, సమయపాలన, ఏకాగ్రత కూడా మెరుగుపడుతుంది. కాబట్టి శివధ్యానం అందరికీ అవసరం. శివుడి ఏకత్వం మనకు సమైక్యత, సామరస్యాన్ని నేర్పిస్తుంది. భిన్నమైన శక్తులను సమన్వయం చేయడం నేర్పిస్తుంది. మనకు జీవితంలో పరిపూర్ణతను సాధించడాన్ని నేర్పిస్తుంది. ఓం నమః శివాయ.